సార్వత్రిక ఎన్నికల్లో జనసేన టిడిపి కలిసి మంత్రాలయం గడ్డపై టీడీపీ జనసేన జెండా ఎగరడం ఖాయమని జనసేన మంత్రాలయం ఇన్ఛార్జ్ బి లక్ష్మణ అన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పాలనలో వైఫల్యం చెందిందని ఆయన అన్నారు. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం మంత్రాలయ మండలం లక్ష్మారి గ్రామంలో జనసేన పార్టీ మండల నాయకులు ఏసేబు ఆధ్వర్యంలో జరిగిన జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బి లక్ష్మణ పాల్గొని జనసేన పార్టీ జెండాని ఆవిష్కరించారు. తదనంతరం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బి లక్ష్మణ మాట్లాడుతూ త్వరలో జరగబోవు ఎన్నికల్లో జనసేన పార్టీ కార్యకర్తలు, టీడీపీ పార్టీ కార్యకర్తలు కలిసి ఐకమత్యంగా జనసేన టీడీపీ పార్టీ ప్రభుత్వం స్థాపించే విధంగా అందరూ సైనికుల్లా పనిచేయాలని కార్యకర్తలకు లక్ష్మణ పిలుపునిచ్చారు. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఇద్దరూ కలిసి నియోజకవర్గాల ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించడం జరుగుతుంది. జనసేన టీడీపీ పొత్తులో భాగంగా జనసేన టీడీపీలో ఎవరిని అభ్యర్థులుగా ప్రకటించినా వారి గెలుపుకు మా శాయశక్తులా కృషి చేసి ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపిస్తామని లక్ష్మణ తెలిపారు. జనసేన పార్టీ బలోపేతానికి మంత్రాలయ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో పర్యటించి జనసేన పార్టీ కార్యకర్తలను చైతన్యపరిచి పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని బలపరిచి జనసేన పార్టీ పటిష్టత కొరకు అందరూ సైనికుల్లాగా పనిచేయాలని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ లక్ష్మణ పిలుపునిచ్చారు. రాబోయేది జనసేన టీడీపీ ప్రభుత్వమేనని లక్ష్మణ తెలిపారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందని చెప్పారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు ఏసేబు, ఈ గోపాల్, రమేష్, వీరారెడ్డి, ప్రసాద్, రాజు, బివి రవిచంద్ర, నరసింహులు, టీడీపీ నాయకులు నరసింహులు, ఈరప్ప, నారాయణ, నాగేంద్ర, రామాంజనేయులు, బొజ్జప్ప, చిదానంద మరియు జనసేన టీడీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ లక్ష్మారి గ్రామ జనసేన సైనికులకు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇకపోతే రాబోయే ఎన్నికల్లో తప్పకుండా ఈసారి జనసేన టీడీపీ ప్రభుత్వం తప్పకుండా వస్తుంది. ఇది 100% నిజము, దీంట్లో అనుమానమే లేదు, కాబట్టి ఈ జనసేన సైనికులు, టీడీపీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఐకమత్యంతో పోరాటం చేసి మీరు అందరూ కూడా ఒక సైనికులాగా పనిచేయాలి. ప్రతి వారు కూడా మీరందరూ కూడా ఒక సైనికులాగా పనిచేసి ఈసారి మన ఎమ్మెల్యే అభ్యర్థి జనసేన టీడీపీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని ఈ అభ్యర్థిని ప్రకటిస్తారు. ఆ అభ్యర్థిని ఎవరైతే ప్రకటిస్తారో ఆ అభ్యర్థిని విజయానికి మేము తప్పకుండా మా శాయశక్తుల సంపూర్ణంగా కృషి చేస్తాం. మేము తప్పకుండా ఈసారి జనసేన టీడీపీ జెండాని మన మంత్రాలయం నియోజకవర్గంలో కూడా ఎగరేస్తాం. ఈ సభాముఖంగా మీకు చెప్పేది ఏమిటంటే ఈసారి చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్ గారు 100% పూర్తి మద్దతు, రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు ప్రకటించారు. ఈసారి కూడా జనసేన పార్టీకి కూడా కొన్ని సీట్లు కేటాయించడం జరుగుతుంది. అందులో భాగంగా మంత్రాలయంలో మాత్రం ఏ పార్టీకి టికెట్ ఇచ్చినా, అంటే జనసేనకి ఇచ్చినా, టీడీపీకి ఇచ్చినా, ఏ అభ్యర్థికి ఇచ్చినా కూడా వాళ్ళ గెలుపునకు మేమందరూ తప్పకుండా కృషి చేసి మేము విజయం సాధిస్తామని ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. జై జనసేన, జై టీడీపీ, జై.